సమస్త యావత్ ప్రజానీకానికి అందరికీ కూడా నమస్తే. ముఖ్యంగా ఒక వీడియో చేస్తున్నాను, దయచేసి అందరూ చూసిన ప్రతి ఒక్కరు షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే సమాజంలో మనం బతుకున్నాము అంటే కొంతకాలం ఉంటాము, ఆ తర్వాత ఈ లోకయాత్ర ముగించుకొని ఎవరైనా కోటీశ్వరుడైనా ఉన్నవాడైనా లేనివాడైనా ఏదో ఒక దినాన ఈ లోకయాత్ర ముగించుకొని వెళ్ళిపోవలసిందే. అవునంటారా కాదంటారా? వెళ్ళిపోవాల్సిందే, వెళ్ళిపోతాము కూడా. కానీ మరి నీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? ఎస్, వచ్చింది. మాకు తెలిసిన ఫ్రెండ్ ఒక అతను చనిపోయాడు. చనిపోయినప్పుడు తనను అక్కడ చెరువులో పడి చనిపోయాడు. అక్కడ కట్ట మీద పడబెట్టి పడుకోబెట్టారు అతన్ని. అప్పుడు ఒక డిఎస్పి మేడం గారు ఉన్నారు. పోస్ట్ మార్టం తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళమంటే మన దగ్గర డబ్బులు లేవు సమయానికి, వారి దగ్గర, ఆ కుటుంబ ఫ్యామిలీ దగ్గర. మీ దగ్గర బండ్లు ఏం లేవా అన్నారు. ఏం బండ్లు మేడం అన్నాను. పేదవారిని పోస్ట్ మార్టం తీసుకెళ్ళడానికి, పేదవారిని అంతిమయాత్ర మీద తరలించ అంతిమంగా వారిని దహన సంస్కారం తీసుకెళ్ళడానికి అట్లాంటి వాహనాలు మీ మండలంలో లేవా అని అడిగారు. ఇది పదిహేను ఇరవై పదిహేను సంవత్సరాల క్రితం ఇది. అప్పటి నుంచి ప్రయత్నం చేస్తూ ప్రయత్నం చేస్తున్నాను, ప్రయాసపడుతున్నాను. సహకరించేవారు ముందుకు రావట్లేరు. వేల రూపాయలు ఖర్చు పెడుతున్నారు, రోజుకు వందల వందల రూపాయలు తాగుతున్నారు, సుక్కకు ముక్కకు ఖర్చు పెడుతున్నారు. ఒక్కొక్క ఉద్యోగస్తులు ఉన్నారు, ప్రైవేటు ఎంప్లాయీస్ ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారు, ఎవరు పట్టించుకోవట్లేదు. అందరినీ అడుగుతూనే ఉన్నాను, మాట్లాడుతూనే ఉన్నాను, ఇట్లాంటి కార్యక్రమం చేస్తే బాగుంటుంది సార్, చేద్దామని. తెలిసిన లీడర్, పొలిటికల్ లీడర్ ఉన్నాడు ఒక అతను, ఊళ్ళోకి వస్తే వెయ్యిల రూపాయలు ఖర్చు పెడతా ఉంటారు. ఎవరు వచ్చినా ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు తాగడానికి ఇస్తారు. కానీ ఈ కార్యక్రమానికి ఎవరు సహకరించట్లేదు. అందుకని నేను ప్రజానీకానికి అందరూ కూడా తెలియ తెలియజేస్తున్నాను, బతుకుండగా ఒక మంచి పని చేద్దాం అని ఆలోచన. మంచి పని అంటే మీ లక్షల రూపాయలు మాకొద్దు, మీరు ఇచ్చినా మేము తీసుకోం. కానీ కనీసం ఒక అంతిమయాత్ర వాహనం తీసుకురావాలంటే అది ఒక మూడు లక్షలు అవుతుంది. ఈచ్ వన్ క్యాండిడేట్ రెండు వందలు తెలిసిన వారు ఫోన్పే చేస్తే, మనం ఫోన్పే గూగుల్ పే చేయండి, ఉంది సార్ నేను చెప్తాను, చేస్తే యూట్యూబ్ ద్వారా చూసిన వారైతే, యూట్యూబ్ ద్వారా చేసిన వారైతే YouTube team team ten thousand ఇచ్చిందని వాహనం మీద వ్రాయబడుతుంది. ఫేస్బుక్ ద్వారా కనుక చూసిన వారు పంపిస్తే, వాళ్ళు దేని ద్వారా పంపుతారో ఆ యొక్క రిఫరెండేషన్ పంపితే ఫేస్బుక్ టీమ్ టెన్ థౌజండ్ అని పంపుతారు, రాస్తాము. ఇన్స్టాగ్రామ్ అయితే ఇన్స్టాగ్రామ్ టీమ్ టెన్ థౌజండ్ అని ఆ విధంగా బండి మీద రాయగలుగుతుంది. ఈ ఒక ఇదొక భాగం. అయితే వినండి, దయచేసి బాగా అబ్జర్వ్ చేయండి. మనం చేసిన పని ఏం చేస్తున్నాం అనేది బాగా గమనించాలి. మనం ప్రతి ఒక్కరు కూడా దయచేసి వినండి. ఎంతో ఖర్చు పెడతాము, రెండు వందలు లెక్క కాదు. మీరు ఒక రెండు వందలు చే ఫోన్పే గూగుల్ పే చేయడం వల్ల మనం పది మందికి మేలుకరంగానే ఉంటాం. కానీ చనిపోతే మనం చనిపోయినా మనం చనిపోయినా మన పేరు అనేది వాహనం మీద ఉంటుంది. పది మందికి మేలు చేసే వా చేసిన వారం అవుతాం. చనిపోయినా మనం మనం వేసిన రెండు వందల రూపాయలు పది మందికి మేలు చేస్తాయి. మనం ఇచ్చిన రెండు వందల రూపాయలు పది మందికి మేలు చేస్తాయి. మనం ఇచ్చిన రెండు వందల రూపాయలు ఒక తరం తరం వరకు ఉంటాయి. ఎందుకంటే ఒక మినిస్ట్రీ ఆధ్వర్యంలో చేస్తున్నాం. నేను మన మనం పోతాము కానీ మినిస్ట్రీ అనేది పోదు. మినిస్ట్రీ రిజిస్టర్డ్ మినిస్ట్రీ, అది ఎప్పటికీ నడుస్తుంది. నడిపించే అటువంటి వారినే ఎంపిక చేశాము, అది ఎప్పటికీ నడుస్తూనే ఉంటుంది. ఇది నా ఆశయం. అందుకని దయచేసి చూడండి బ్రదర్స్, మనం చనిపోయినా మన ఆనవాలు లోకం మీద ఉండాలి అంటే ఒక two hundred each one candidate two hundred కనుక ఫోన్పే గూగుల్ పే ఉంది సార్ నా నెంబరు చేసినట్టయితే యూట్యూబర్స్ అయినా పర్లేదు, నేను రెండు వందలే అంటున్నాను. ఉన్నోళ్ళు ఎక్కువ చేసినా ఇబ్బంది లేదు, నా సొంతానికి అవసరం లేదు సార్. మీకు వాహనం చూపెడతాను, ఇదే యూట్యూబ్లో మీ అందరికీ నేను చేసే ప్రతి కార్యక్రమాన్ని చూపెడతాను. చేస్తున్నాను వీడియోలు చూడండి దయచేసి. నా PhonePe number Google Pay number nine five zero double two six eight five zero five. మనం చనిపోయిన ఆనవాలు లోకం మీద ఉండాలని ఆశ కలుగ చేస్తున్నాము. ఆసక్తి కలిగిన వారు ఫోన్పే చేయండి. మనిషికి మీకు తోచినంత సహాయం చేయండి. మనం ప్రజల్లో ముందుకెళ్దాం. మనం చనిపోయిన ఆనవాలు ఈ లోకం మీద నిలబెట్టాలన్నది నా ఆశయం. మరొకసారి నెంబర్ చెప్తాను చూడండి, nine five zero double two six eight five zero five. అదేవిధంగా అంటారు, అయ్యా మరి నువ్వు ఎందుకు చేయాలి, అంబులెన్స్ లేదా? ఉన్నది, కానీ ఆ అంబులెన్సు సమయానికి రాక చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. అట్లాంటి వారు కూడా ఉన్నారు. అందుకని ఈ విషయాన్ని గమనించాలి. దయచేసి అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరు ఈచ్ వన్ క్యాండిడేట్ మీకు దోచినంత కనీసం వంద రూపాయల నుంచి పైకి రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు మీ దగ్గర ఎంత ఉంటే అంత మీరు సహాయం చేసండి. ఈ లోకంలో మనం ఉన్నాము కనుక మనం చనిపోయినా ఈ లోకము మనం చనిపోయినా ఈ లోకంలో మన ఆనవాలు ఉండటానికి ప్రయత్నం చేద్దాం. రైట్ బ్రదర్స్, ఉంటాను. PhonePe number nine five zero double two six eight five zero five, nine five zero double two six eight five zero five.